నీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నరేంద్ర మోడీ గారి సహకారంతో 20 లక్షల ఇల్లు కట్టినట్టుగా వాళ్ళు లెక్కలు చెప్తా ఉంటే, ఇక ఈయన మాత్రం నాకు ఆయన ఇచ్చినైంది, ఈయన ఇచ్చినైంది, నేనే ఇస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి ఇక్కడ మాత్రం 9 సంవత్సరాల కాలంలో పేదలకు ఇచ్చిన ఇల్లు ఇంతకుముందు చెప్పినట్టుగా 35,000 ఇల్లు మాత్రమే. ఇవాళ నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నీకు ఏమాత్రం పేదల మీద నీకు విశ్వాసం ఉన్నా, పేదల జీవితాల్లో నువ్వు వెలుగు నింపాలని చెప్పి భావిస్తే నా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికైనా నువ్వు జీవో ఇస్తున్నావట, అది గృహలక్ష్మి పేట ఇస్తున్నావట, ఇచ్చే జీవో మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, మినిమం 5 లక్షల రూపాయల కంటే తగ్గకుండా ఇవ్వాలి ఒకటి. రెండవది, నిజమైన పేదలెవరో లెక్కలు తీసి పార్టీలతో సంబంధం లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా నిజమైన పేదవాడికి ఇవ్వాలి తప్ప, నీవు ఈయన మా టీఆర్ఎస్ కోటేసినోడు, ఈయన బీజేపీ అంటే తిరుగుతాడట, ఈయన రాజేంద్ర గారు మనిషట, నీ అబ్బ జాగీరా, నీ అబ్బ జాగీరా. అరే ఈ డబ్బులు నీవి కాదు, ఈ డబ్బులు మా చెమట పైసలు. రక్తాన్ని చెమటగా మార్చి, రక్తాన్ని చెమటగా మార్చి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు కడతావు. సబ్బు బిల్ల కొన్నా, అగ్గి పెట్ట కొన్నా, ఒక డ్రెస్ కొన్నా, ఒక టీవీ కొన్నా, ఒక సైకిల్ మోటార్ కొన్నా, ఒక ట్రాక్టర్ కొన్నా, ఏది కొన్నా నువ్వు కడతావు. నీకు ఒక విషయం తెలుసా? నీకు ఒక విషయం తెలుసా? ఇవాళ సోకులు చేస్తున్నాడు చూసినా, ఎవడి సొమ్ముతో సోకులు చేస్తున్నాడు? గ్రామాలలో. ఆయన ఒక్క మాట చెప్తలేడు, మొత్తం దేశంలో నంబర్ 1 దేంట్లో ఉందో తెలుసా మీకు? తెలుసా? లిక్కర్లో ఉంది. ఎంతో తెలుసా ఆదాయం? నేను కొత్తగా ఆర్థిక మంత్రి అయినాడు వచ్చిన ఆదాయం 10,700 కోట్ల రూపాయలు. ఎంత? 10,700 కోట్ల రూపాయలు. ఇప్పుడు ఎంతో తెలుసా? 45,000 కోట్ల రూపాయలు. 45,000 కోట్ల రూపాయలు. ఎక్కడి 10,700 కోట్లు, ఎక్కడి 45,000 కోట్లు? మీకు ఇవాళ చూసిందా? నిన్న మొన్న చూసిందా? మళ్ళీ లిక్కర్ టెండర్లు. ఇంకా 3 నెలలు ఉన్నది, 3 నెలలు ఉన్నది, అక్టోబర్ వరకు ఇంకా ఉన్నది. అక్టోబర్ వరకు ఉన్నప్పటికి కూడా పైసలు లేవు ఖజానాలో. మళ్ళీ రేపు రాముడెవడో రాకాశెవడో రైతులకు కనుక రుణమాఫీ చేయకపోతే ఊళ్ళకు రాణించట్లేదని చెప్పి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి హైదరాబాద్లో కోకాపేటలో భూములు అమ్మిండు. ఊళ్ళల్లో భూములు అమ్ముకుంటే ఏమంటారు? తాత సంపాదించిన ఆస్తి మనమడు అమ్ముకుంటే ఏమంటారు? ఆ ఊళ్ళల్లో ఏమంటారు?
చేతగానోడు సంపాదించిన ఆస్తి అమ్ముకుంటాడు, ఇప్పుడు బేకారు అయిపోయింది అంటాడు. కానీ మన హైదరాబాద్లో, మన కోకాపేటలో ఒక ఎకరం 100 కోట్లు అని చెప్పి టీవీలో చూసిందా? అంటే భూములమ్మి ఇవాళ రాష్ట్రాన్ని నడుపుతున్నది ఎవరు? కేసీఆర్. నీకు ఒక విషయం తెలుసా? మొన్న నేను శాసనసభలో కూడా పట్టుకపోయినా. ఏంటిది అది? మా భూములు అమ్మద్దు ప్లే కార్డు పట్టుకున్నాను నేను, కేటీఆర్ గారు. ఆ ప్లే కార్డు పట్టుకొని పోయినా. మీరు బాగా దబాయిస్తున్నావు కదా కేటీఆర్ గారు, బాగా మాట్లాడుతున్నావు కదా, ఇగో ఇది నువ్వు పట్టుకున్న ప్లే కార్డు, భూములు అమ్మద్దు. మరి ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? భూములు అమ్ముడే, భూములు అమ్ముడే, భూములు అమ్మాలే, నీకు రైతు బంధు ఇవ్వాలి. నీకు తెలుసా, మొత్తం దేశంలో బ్యాంకులకు ఎగబెట్టిన వాళ్ళు ఎవరో తెలుసా? రైతులు. రైతులు. అది ఏ రైతులు? తెలంగాణ రైతులు మాత్రమే. నువ్వు వడ్లు అమ్ముకున్న పైసలు వడ్డీకే పోతాయి. నీకు చివరికి ఒక్కొక్క బ్యాంకు వాళ్ళు తల్లిదండ్రులకు వచ్చే పెన్షన్ కూడా బ్యాంక్ అకౌంట్లలో ఉంటే అవి డ్రా చేసి ఇవాళ రైతు రుణమాఫీ కింద తీసుకున్న మన వాస్తవం కాదా? ఎన్నేళ్ళు అవుతుంది? మనసు ఉంటే మార్గం ఉందంటాడు. మనసు లేదా కేసీఆర్ గారు? అప్కి సర్కార్, ఏం సర్కార్ అంటాడు? కిసాన్ కి సర్కార్. ఎక్కడ తీసుకెళ్ళి పైసలు ఇస్తాడు? పంజాబ్ పోయి పైసలు ఇస్తాడు. పంజాబ్లో పోయి పైసలు ఇస్తున్నావు కదా, హర్యానాలో చనిపోయిన రైతాంగానికి పైసలు ఇస్తున్నావు కదా, మరి నా గడ్డ మీద గుంటెడు భూమి లేక 3 ఎకరాలు 5 ఎకరాలు కౌలు తీసుకొని ఆ పంట నీళ్ళ పాలైతే, ఆ పంట రోగం వస్తే పెట్టుబడి ఎల్లక ఎవరికి చేయి సాపినా రూపాయి సాయం అందకపోతే కుటుంబాన్ని కుటుంబమే విషమిచ్చి చచ్చిపోతున్న కుటుంబాల గురించి మాట్లాడతావా కేసీఆర్? తెలంగాణ గడ్డ మీద 30% పైబడి ఇవాళ కౌలు రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళు ఇవాళ పంట నష్టపోతే మనం చూసినాం, వాగుల పక్క పంటి కొట్టుకపోయినా, ఇవాళ ఎండిపోయినా, లేకపోతే వరదలలో మునిగిపోయినా కూడా ఒక్క రూపాయి కూడా రాదు. ఏముండే కేంద్రంలో? ఫసల్ బీమా యోజన ఉండే, ఫసల్ బీమా యోజన ఉండే. అరెకరంలో పంట నష్టపోయినా, ఎకరంలో పంట నష్టపోయినా ఆ రైతు రోడ్డు మీద పడతని చెప్పి, ఆ రైతును ఆదుకుందామని చెప్పి ఫసల్ బీమా యోజన వస్తే ఇక్కడ కేంద్రం నుంచి వచ్చిన పైసలకు మనం కొంత తోడుగా ఇవ్వాలి. కానీ ఇవ్వలే. వచ్చినాయా? 2020లో పంటలు మునిగిపోయినాయి, పైసలు రాలే. 21లో మునిగిపోయినాయి పంటలు, పైసలు రాలే. 22లో మునిగిపోయినాయి, పైసలు రాలే. మొన్నటికి మొన్న 23లో మార్చిలో పంటలు పోయినాయి, ఏప్రిల్ మాసంలో ఒక్కొక్కటి పంటలు పోయినాయి. 3 సార్లు పంటలు పోయిన రైతులు కడుపు మండి వాళ్ళ తరఫున ఒకరు కోర్టుకు పోయింది. కోర్టుకు పోయి కేసీఆర్ నీ వల్ల మా రైతులు నష్టపోతున్నారు, మీరు కనుక ఫసల్ బీమా కట్టి ఉంటే మా రైతులకు ఇంత వేదన ఉండేది కాదని చెప్పి కోర్టుకు పోతే హైకోర్టు ఏం చెప్పింది తెలుసా? హైకోర్టు ఇగో ఈ రైతులకు నష్టపరిహారం కట్టించమని చెప్పింది హైకోర్టు. ఏం చేసిందో కేసీఆర్? హైకోర్టు చెప్తే వినలే, రైతులకు పట్టు డబ్బులు ఇవ్వలే, సుప్రీంకోర్టుకు పోయిండు. నేను డబ్బులు ఇయ్యా అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయిండు. నేను అడుగుతున్నా, అప్కి సర్కార్ కిసాన్ కా సర్కారా, ఇది కిసాన్ ముంచే సర్కారా? ఆలోచన చేసుకోమని చెప్పి తెలంగాణ రైతులను కోరుతాం.